ఇక్కడ వ్యవసాయదారులు ఉన్నారు. మా పల్లెటూరుకి వచ్చాను నేను. అంటే మా ఊరు పాలకుర్తి, కానీ ఇక్కడ పల్లెటూరు ఉంది. ఇక్కడ ఎలా చేస్తారు వ్యవసాయం, ఎలా చేస్తారో చూద్దాం, అడుగుదాం రండి. చూద్దాం వ్యవసాయం ఎలా ఉంటుంది, కష్టంగా ఉంటుందా నష్టంగా ఉంటుందా తెలియాలి కదా అందరికీ.
కష్టంగానే ఉంటుంది మేడం.
చెప్పండి అమ్మా జర వ్యవసాయం గురించి. కొంతమంది తెలియదు కదా వ్యవసాయం అంటే. ఇక ఇక్కడ చేస్తున్నారు చూడండి ఎంత కష్టపడుతున్నారో.
ఉమ్.
మనము అన్నం వేసి చేస్తాం కదా ఒక్కొక్కసారి, అన్నం తయారు చేయడానికి ఎన్ని కష్టాలు పడతారో చూడండి వాళ్ళు. మన కడుపుకు అన్నం వేయడానికి ఎన్నో కష్టాలు పడి సంపాదిస్తారు
కష్టమే ఇక ఏం చేయాలి, కష్టమే పడతాం.
బురద తిని బురద కక్కుతాం మేడం మేము.
ఆ.
ఏమ్మా.
బురద తిని బురద కక్కుతాం.
కానీ ఇక్కడి నుంచి అయితే కదలరు. ఎక్కడైనా ఊర్లలో పనులు ఉన్నాయంటే కూడా వెళ్ళారు కదమ్మా,
ఎక్కడ పోయి ఇక్కడ ఈ మాది ఎట్లా చేయం మేడం?
ఇజ్జత్ పోతుంది, మాట పోతుంది, మాట పోతుంది మాది.
అంతేనమ్మా?
పోము,
వేరే ఊళ్ళల్లో పోతలేం, పోరు,
ఎక్కడికి పోరు, కష్టమైన సుఖమైన ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే ఉంటాను.
ఇక్కడనే ఉంటాం మేడం. ఇక మూడు వందలు.
అమ్మ ఎంతమ్మా కూలి?
మూడు వందలు పచ్చి కలవపోతే.
అబ్బా మూడు వందలు అంటే అక్కడ సిటీలల్లా కానీ ఏదైనా ఇటుక పనికి దాని దీనికి పోయినా రోజు ఐదు వందలు ఆరు వందలు వస్తాయి. కానీ మీరు ఈ ఊరును నమ్ముకొని
ఇక మరి ఏం చేస్తాం మేడం, అందరం అట్లా పోతే వ్యవసాయం ఎట్లా కావాలి?
మరి వాడు ఈ మూడు వందలు ఇవ్వాలంటే ఈ కాలానికి మంచిగా ఉంటలేదావా?
నాయనా ఓ నాయనా, ఇది ఏమంటారు?
నిలబడినాడు, నిలబడు నిలబడు.
తవ్వడం పెట్టంటారా ఏమంటారు?
ఆ, పత్తి చేను కలసడం,
కలుపుడు
పత్తి చేను కలుపు
కలవడం.
చేను కలుతుడు
కలుచుడు అంటే కలుపు మొక్కలు తీసేయడం అంతేనా?
ఉమ్. ఆ, మీరు ముక్కలనండి.
కలుపు
నేను పాలకుర్తే నేను, కాకపోతే ఈ ఊర్లో మనకు చాలా మటుకు కానీ ఎంత కష్టం అనేది ఎవరికి తెలియదు.
ఉమ్. ఆ, తెలియదుగా మేడం, తెలియదు.
వ్యవసాయదారులు ఎంత వ్యవసాయదారులు ఎంత కష్టపడుతుందని ఎవ్వరికి తెలియదు.
ఆ, కష్టం ఎవ్వరు ఆ వ్యవసాయదారులనే ఎవ్వరు పట్టించుకోరు.
తెలియదు బిడ్డ, పట్టించుకోరు.
ఆ, ఆ,
అదే అమ్మా, అందుకే అంటున్నాను, వ్యవసాయదారులను పట్టించుకొని మీకు కొంచెం మంచి చేస్తేనే మాకు కడుపుకు అన్నం వస్తుంది.
ఆ,
మాకు ఎక్కడి నుంచి వస్తుంది మీరు చేయకపోతే
అదే.
రాదు రాదు
కదా.
ఉమ్.
రాదు.
మీరు
ఇలా కాలం లేదు, ఒడ్లు పడతలేవా?
లేదా ఈ సంవత్సరం కాలం
ఎక్కడ ఒడ్లు చెరువు నిండలేము మేము.
ఎక్కడున్నది మేడం?
అంతేనా?
ఉత్తదనా చెరువు అదంతా.
ఇదంతా పత్తి తోటగా,
ఇది పత్తి తోట
ఆ, పత్తి.
కానీ పచ్చగా బాగుంది కానీ లాస్ట్ కదా.
ఉమ్, మొన్న వర్షం పడ్డది, లేకపోతే ఎండిపోయేదేమో.
ఎండిపోయేది ఉండే. మందు పోసిర్రు, మంచిగా పచ్చగా వస్తుంది ఇప్పుడు.
ఆ, మొన్న వర్షం పడ్డది.
ఓకే అమ్మ,
ఇదైనా రాగలు పట్టుకొనే ఉన్నది, అవి దుబ్బలు పట్టుకొని ఇంతే ఉన్నది చేను. ఆ చేను అంతే ఉంటుంది.
అంతేనా? కానీ చిన్న చిన్నగా ఉంది.
వానలు ఆ చేను అంతే ఉంటుంది. ఇది రాగాళ్ళు అయిన సాత జర తీరుగున్నది.
అన్ని నారు పోసుడు చేసుడు, నీళ్లు లేక ఆ
నారు పోసి పెట్టినాం, ఐదు వేలు పెట్టి ఇత్తనాలు పోసినాం.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మొదలు పెట్టినాక ఎన్ని రోజులు?
నాటేసడం.
ఆరు నెలల ఎన్ని నెలల పంట ఇది?
నారు పోసినాక నెలకేయాలి, నెలకేసినాక ఇక ఐదు నెలలు ఆరు నెలలకు మనకు వడ్లు వస్తాయి.
ఆరేళ్ళ పంట ఉంటుంది నాటు, వడ్లు వస్తాయి.
వడ్లు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఎంత ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది మనం పెద్ద దసరా వరకు వస్తుంది.
దసరా దీపాలకు
దసరా వరకు వస్తుంది.
దసరా వరకు
వస్తుంది ఏడు.
అమ్మ మంచి మంచి లాభం
దీపాల వరకు బాగుంటుంది అన్నట్టు.
ఇది ఆరు నెలల పంటే, ఇది ఆరు నెలల పంటే,
ఆరు నెలల పంటేనా?
ఉమ్.
ఆరు నెలల పంటే.
మంచిగా ఉంటుందా లాభం?
ఇక లాభం అంటే చెయ్యాలి, కష్టపడాలి.
ఆడు వండి చేత చేసి ఇంట్లోకి వచ్చినాక మారికట్టుకుంటా పోతే ఆడు వాడు వాడు ఎంత అంటే వాడు పెట్టి
అన్ని చేసినాక ధర లేదంటండ్రి.
అదేనమ్మా అనేది, వ్యవసాయదారులను కొంచెం పట్టించుకుంటే
రావాలి. పట్టించుకోరు.
ఆ,
ఐదు వేలు ఆరు వేల కింటే
రాష్ట్రం అంతా బాగుంటుంది,
ఎవరు పట్టించుకుంటారు?
కొంటారు. ఇది ఐదు వేలు ఆరు వేల కింటే.
ఇది మంచిగా వచ్చేటవరకు మధ్యాహ్నోడు బోకరగాడు వస్తాండి,
అంతేనా
బోకర్ గాడు వచ్చి వేసుకోపోతాండి.
ఈడొత్తాండి, ఆడొత్తాండి. మనకు ఉండి లేక తిప్పల పడి కష్టపడితే ఆడ దోసుకుంటాండి.
కదా?
ఆ,
అంటే కష్టపడి చేసిన వాళ్ళకంటే మధ్యవర్తులే ఎక్కువ బాగుపడుతున్నారు.
మధ్యవర్తులే తీసుకుంటారు.
పెద్ద బాగుపడతారు.
కరెక్టే అమ్మా,
ఓం.
డబ్బు గురించి మేము అడ్డి పౌచర్ అమ్ముతాను అట్లా.
ఆ, ఇక ఇప్పుడు మనం కష్టపడతాంటివి, టైంకు డబ్బులు కావాలా.
అంతేనా? అవును
ఇప్పుడు గిట్ల కూలోళ్ళు ఇళ్ళ కావాలంటే డబ్బులు కావాలా, మనకు ఉండి లేక.
పత్తి ఏరుతప్పుడు కూలీలకు నగ తీయాలా, ఓ పత్తి
కరెక్టే.
ఆ,
వేసుకపోయి అమ్ముకుంటే అడ్డి పౌచర్ అడుగుతాడు. ఇక ఎట్లయినా లాభం లేదు.
అబ్బాబా లాభం లేదు. కానీ మీరు ఊరు ఊరు నమ్ముకున్నారు
కాబట్టి ఇక మరి మందరం అట్లనే అయితే ఎట్లా?
ఎట్లా?
కరెక్ట్. మేము బతికేది అట్లా, మా కడుపులో కన్నం వచ్చేది మీ దారినే. మీ మిమ్మల్ని మంచిగా చేస్తే
కాలం కాదా?
వర్షం లేదు, బోర్లు పోత్తలేవు,
బొర్రు పోత్తలేవు,
ఇప్పుడు కష్టమే కదమ్మా ఈ ఊర్లలో.
ఏడు ఏడు కష్టమే.
కానీ చూడడానికి అయితే పచ్చగా మంచిగా కనబడుతుంది.
వర్షం పడ్డది మేడం.
మొన్న వర్షం పడ్డది. ఈ రాగాళ్ళు ఇక చిలకలు ఉంటాయి కదా దుబ్బలు, అవి మంచిగా లేవు.
మంచిగా లేవు.
లేవు లేదు
ఎర్రచెక్క భూమికి లేవు.
అమ్మా
ఎర్రచెక్క భూమి దుబ్బలకు లేవు.
ఎర్రచెక్క భూములకు లేవు.
ఈ రాగాలు పట్టుకున్నాయి.
అంతేనా? కానీ మీ కష్టాన్ని అయితే ఎవరు గమనించట్లేదు.
ఎవరు
గమనించేలాగా గవర్నమెంట్ కూడా పట్టించుకొని వ్యవసాయదారులు మంచి పట్టించుకొని ఏమన్నా రుణాలు ఉన్నా అవి ఉన్నా తీసేసి. అమ్మా ఇప్పుడు కాంగ్రెస్ మీకు రుణాలు అన్ని ఏమన్నా మాఫీ మాఫీ చేసిందా?
ఇచ్చింది, మాఫీ చేసింది.
మాఫీ చేసి మళ్ళీ ఇచ్చారు.
మళ్ళీ ఇచ్చిందా?
ఇచ్చిర్రు ఇచ్చిర్రు. మొన్న మళ్ళీ మిత్తి గిట్లా కావాలంటే మిత్తి సుద్ధా కట్టేసినాం.
ఎంత ఇచ్చిరమ్మా ఇప్పుడు?
మొ అప్పుడు ఇచ్చినప్పుడు లక్ష అరవై వేలు తెచ్చుకున్నాం.
ఆ,
మళ్ళీ మిత్తి పడితే ఆ మిత్తి సుద్ధా కట్టొచ్చినాం మొన్న.
కట్టిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ మంచిదా అప్పుడు కేసీఆర్?
ఇక వాళ్ళైనా మాఫీ చేసిర్రు, వీళ్ళైనా మాఫీ చేసిర్రు.
ఎవ్వలేం పెట్టలే.
అంతేనా?
వాళ్ళు వాళ్ళు మాఫీ చేసారు, వీళ్ళు మాఫీ చేసారు, కానీ మన కష్టం మనమే. ఎవ్వరు ఏం పెట్టేది లేదు.
ఎవరు వచ్చినా మనం కలిపి నోట్లో
ఆ, వాళ్ళు పెట్టేది లేదు, వీళ్ళు పెట్టేది లేదు.
అదైతే కదా కదా కట్టక
మన రెక్కల కష్టమే మనది.
మనం ఎంతమందిని చూస్తలేం.
కట్టకుండా అయితే వదిలిపెట్టరు, ఏ వడ్డిచ్చినా
ఆ, వదిలిపెట్టరు.
ఎవరైనా వదిలిపెట్టరు.
కడతారు కదా. కానీ కా- మీ కష్టానికైతే నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టవలసిందే.
ఎవ్వలైనా
మీరు కడ్డట్టు కష్టం ఎవరు పడరు ఇక్కడ నాకు తెలిసినంత మటుకు.
పడరు. ఈ ఎండకు వెళ్ళాలా, వానకు తడవాలి మేము.
ఉమ్, అంతే అమ్మా. ఎన్ని గంటలకు భోజనం దిగుతారు?
ఒకటి ఒకటి పది
ఒంటి ఒకటి
ఒకటింటికి.
నిమిషాలు,
పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
తొమ్మిది.
తొమ్మిది ఐదు
తొమ్మిది గంటలకు వస్తారు.
దూరం ఉన్నానికి పది అవుతుంది, ఇంటి బయట పోతారికి.
పది అవుతుంది. అమ్మ ఇది ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
ఎవరు
మొత్తం ఇక ఈ బిట్లు మేడం.
ఎవరు ఇది ఒక ఎకరా ఉంటుంది,
ఎవరి
ఇది ఎకరం పది గుంటలు,
ఎకరం పది గుంటలు,
వాళ్ళకు ఎకరం ఉంటుంది, వాళ్ళ అందరు మనిషికి ఎకరం ముప్పై గుంటలు ఉంటుంది
వాళ్ళకు ఎకరం వాళ్ళది.
ముప్పై గుంటలు.
అట్లా.
కానీ బాగుందమ్మా. నేనైతే ఈ వీడియో పెడతాను, మీకు వస్తుంది ఏదో రోజు చూడండి, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఫోన్లో లేదు ఇవాళ పెట్టానమ్మా, ఇవాళ పెట్టాను.
ఇవాళ పెడతావా మేము చూస్తాం పాప.
నేను ఊరు వెళ్ళాలి, ఇంకా వీడియోలు తీసేది ఉంది ఊర్లో. పంటి అక్కడ టెంపుల్ తీసుకొచ్చాను.
మరి ఇది మేడం మరి ఎట్లా చెరువు నిండదు, ఆ చెరువుని తీసుకోపోరు, అది చెరువు వెనక ఒడ్లు వండతలే అవుతుందా బీడు అంత
టెంపుల్కి వచ్చినట్టున్నారు.
ఎక్కడా సరే ఎటుంది?
చెరువు వెనక చెరువులు అంటే మన చెరువు ఉత్తగానే ఉన్నది, అది ఆడనే ఉన్నది.
చెరువు ఇన్నే ఉంది కాదు మేడం, కారు సుత పోతుంది.
ఓ ఇప్పుడు వర్షాలు ఏం పడలేదా నిన్న మొన్న నుండి?
ఇక్కడ ఇక్కడ చెరువు ఉంది, అక్కడ ఆ చెరువు ఉంది. వర్షం ఎక్కడిది లేదు.
లేవు చెరువు నింపి పెట్టు వాట్సాప్లో పెట్టి మాకు అన్న నీళ్ళు అక్కడి చెప్తే జర పరిస్థితి.
చెర్లు మంచిగా నీళ్ళు వచ్చేది. ఆ అన్యాయం మాట దయాకర్రావు నీళ్లు పంపేది.
ఇప్పుడు కేసీఆర్ ఏం నీళ్ళు వచ్చేటట్టు చేయలేదా మీకు?
కేసీఆర్ అప్పుడు వదిలిచ్చిండు కానీ ఇప్పుడు ఎవరు వస్తలేరు, ఇస్తలేరు.
కాంగ్రెస్ వాళ్ళు ఇస్తలేరా నీళ్ళు? మరి మీరు చెప్
దయాకర్రావు ఉన్నప్పుడు మానే వచ్చేది, అబద్ధం ఆడొద్దు కానీ
ఆడద్దు, ఆయనేం
దయాకర్
ఆ నీళ్లు
పెట్టలే ఈయనేం పెట్టలే
దయాకర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా?
నీళ్లు తీసుకొచ్చేది.
వచ్చినాయి
ఇక ఇప్పుడు ఆ, నీళ్లు లేవు, ఏం లేవు, చెర్లకు నీళ్ళు లేవు, ఏం లేవు. ఇక మా
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కంచెలు అయితే నీళ్ళు వదలలే మీకు అక్కడికి.
ఎండనే వదలలే.
వదలలే వదలలే వదలలే.
ఇదిగోండి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక దేవుని వల్ల మా రుణమాఫీలు చేసిరట, కొంచెం డబ్బులు ఇచ్చిరట. కానీ కాకపోతే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వదిలాడట చెరువులోకి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక నీళ్ళు మాత్రం వదలలేదంట. దాని గురించి అయితే రైతులు చాలా బాధపడతారు. దయచేసి ఒక్కసారి మీరు గమనించండి. ఈ ఊరి పేరు చెన్నూరమ్మా?
మాది ఒలిమిడి.
ఒలిమిడి.
ఒల్మిడి.
ఒలిమిడి అండి. సో ఎందుకంటే
నీళ్లు ఎర్రజర్లకు వదిలితే ఇటు అటు తాళజర్లకు ఇటు ఎర్రజర్లకు వస్తే కొంచెం బోర్లు పోతాయి.
పాలకూర చీరలకెళ్ళి అందులోకి బో బోరు ఇట్లా పోతుంది, ఇట్లా పోతుంది.
ఆ చెర్ల నీళ్లు లేక బోర్లు పోతలేవు. ఓ రెండు మళ్ళు పెడతాను, ఓ రెండు ఎకరాలు పెట్టే కాడ రెండు మళ్ళు అవుతాండి.
బిక్కినాయి రా అన్ని నీళ్ళు అన్ని బిక్కినాయి.
ఇదిగోండి ఇక్కడ రైతుల బాధ అయితే చెప్పడానికి వర్ణాయుధంగా ఉంది.
మస్తు బాధ ఉన్నది.
చాలా బాధ అనిపిస్తుంది.
కాకుండా
ఎందుకంటే మేము ఊళ్ళలో పుట్టి పెరిగిన వాళ్ళమే, మాకు కూడా తెలుసు బాధ ఏందో. మేము రైతు బిడ్డలమే ఒకప్పుడు. కాకపోతే ఆ కష్టం ఏందో పడ్డ వాళ్ళకి మాత్రం తెలుస్తుంది.
పాట వాళ్ళకి తెలియదు.
దయచేసి కాంగ్రెస్ పట్టించుకొని కొంచెం ఇక్కడ సైడ్ నీళ్ళు వచ్చేటేయండి.
కాలువ ఇచ్చి పెట్టాలి,
నీళ్ళు వచ్చేటట్టు చేయాలి చెర్లలకు.
ఒలిమిడి ఒలిమిడి చెరువులోకి నీళ్ళు వచ్చేటట్టు మాత్రం చేయండి. రైతులు ఒకేసారి బాధపడుతున్నారు. జర వాళ్ళకి బాధ తీర్చాలంటే మీరు ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చే తీరాలి. ఇదిగోండి అమ్మ, మీరు మంచిగా చెప్పండి అమ్మా. మీకు కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా ఇప్పుడు ముఖ్యమంత్రి, చెప్పండి రేవంత్ రెడ్డికి మీరు
ఆ నీళ్లు రావాలి సారు, ఏం లేదు మంచిగానే
నీళ్ళు రావాలి మాకు.
చెప్పు రాదత్త, వస్తా చెప్పు.
చేస్తారు అన్ని పనులు. సన్న బియ్యం ఇస్తారు, మంచిగానే రుణమాఫీ చేసిర్రు, మంచిగానే చేస్తారు.
చెప్తాను ఒకళ్ళు అన్ని మంచిగానే అయింది కానీ కాలం కాక బోర్లు పోతలేవు.
ఎవరిని మనం అనేది లేదు, ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు. కానీ నీళ్ళు వస్తే కొంచెం బోర్లు పోతాయి, మంచిగా ఉంటుంది.
ఆ నీళ్ళు వస్తే మంచిది.
చెప్పండి, రిక్వెస్ట్ చేయండి. సార్ మాకు నీళ్ళు ఇవ్వండి చెప్పండి,
ఆ నీళ్ళు ఇవ్వాలి
ఆ.
ఆయనకి వింటాడు కదా.
సారు, ఏం లేదు.
సారు నీ దండం పెడతా, మీరు వచ్చినా కానీ ఎప్పుడు నీళ్ళు ఇడిచిపెట్టలే. అప్పుడు వండలే ఆసింగ్, ఇప్పుడు వండలే పోయింది. మా ఐదు వేలు పెట్టి రెండు ఎకరాలకు నీళ్ళు అవి బి- అది పోసిన నారు అది పెట్టలే, ఏం లే, ఎండిపోయింది అది కూడా బోర్లు పోయాక.
నారు ఇక అయిపోయింది. రెండు రెండు నెలల నారు అయితే మళ్ళీ వడ్లు ఎట్లా పండుతాయి?
ఆ. జర్రా మాకు నీళ్ళు ఇడిచిపెడితే ఇటు ఒలిమిడి గ్రామంలో ఒక్క సుక్క నీళ్ళు లేవు. ఆ, చచ్చి బతుకుతాను. ఏందో గీ రాగాళ్ళ మంచిగా ఉన్నాయి కానీ ఆ.
నల్లలు సుతత్తలేవు మేడం, నీళ్ళు నీళ్లు సుతత్తలేవు
తాగడానికి నీళ్ళు వస్తలేవా?
ఏ నీళ్ళు వాడు రెండు మూడు రోజులు సచ్చి
ఊళ్ళే.
రేవంత్ రెడ్డి సార్ వినండి, పాపం పల్లెటూళ్ళల్లో వాళ్ళ బాధ.
ఇడతలేడు.
నిన్న ఎప్పుడు వాళ్ళు తక్కువ చేసి మాట్లాడట్లేదు,
ఏ మంచిగానే చేసిండు, వడ్లకు
మేము మంచిగా చేసిండు.
విన్నారు
మంచిగా
సుత
కదా
మంచిగానే చేసిండు అంటాను.
రేటు ఉన్నది, మంచిగానే పెంచిండు, మంచిగానే కొంటాండు,
వడ్లు కూడా మంచిగానే కొన్నాడు. ఆయన కొన్న దానికంటే ఇంత రేట్ ఎక్కువనే పెట్టిండు.
రేట్ ఎక్కువ పెట్టిండు.
ఆ, ఆ,
ఇచ్చిండు, బోనస్
మంచిగా
రా-
ఇచ్చిండు,
రుణమాఫీ చేసిండు.
రుణమాఫీ
బోనస్
సన్న బియ్యం
చేసిండు.
ఇచ్చిండు,
లేని వాళ్ళు సుత సన్న బియ్యం
అవునా?
రేటు ఇచ్చిండు, బోనస్ ఇచ్చిండు.
తింటారు.
ఆ, బోనస్ కాంచేసిండు మాకు. మేము సన్నోట్లు మళ్ళా సన్నోట్లే
మంచిగానే చేస్తాడు.
చేయలేదు కాదు.
పోసుకున్నాం బోనస్ ఎత్తడానికి.
రేవంత్ రెడ్డి సార్ మీ గురించి అయితే చాలా మంచి పేరుంది ఊర్లల్లా, కానీ కొంచెం ఇక్కడ సైడ్ గమనించి కొంచెం ఒలిమిడి సైడు చెరువులో నీళ్ళు వదలండి.
మంచిగా చేసిండు. నీళ్ళు వదలు. పాలకుర్తి మండలం మాది.
అమ్మా
పాలకుర్తి పాలకుర్తి
పాలకుర్తి మండలం, గ్రామం ఒలిమిడి.
పాలకుర్తి మండలం ఒలిమిడి, మీరు కొంచెం అన్ని నీళ్ళు వదిలితే వాళ్ళ మీద కొంచెం దయ దలిసి ఏ
ఏం లేదు, మంచిగానే ఉన్నది, మంచిగానే చేస్తాడు,
గదొక్కటి మాకు మేలు చేస్తే
చూశారు కదా
ఆ,
మంచిగానే చేస్తాడు.
అమ్మా. నెక్స్ట్ మళ్ళీ ఓట్లేసి గెలిపించుకుంటారా?
ఆ, గెలిపించుకుంటాం.
ఏత్తాం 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 గెలిపిస్తాం.
చూశారు కదా రేవంత్ సార్,
ఎందుకు గెలిపాం సార్? మంచిగా బోనస్ కాని చేస్తాను. ఎందుకు గెలిపాం సార్? మా
రేవంత్ రెడ్డి గారు, నేను సిటీలో ఉండి మీ గురించి ఒకసారి వీడియో పెట్టాను, దాని గురించి సారీ.
మంచిగా చేస్తాం. ఏం చేయం?
ఎందుకంటే నేను ఊరు వచ్చాను, నాకు ఊర్లో మా పల్లెటూరు కాబట్టి మా పల్లెటూరులో వ్యవసాయం ఎలా ఉంటుందో మా ఇక్కడ వాళ్ళతో వీడియో తీశాను.
కష్టపడుతున్నాం, కొంచెం మా రైతులను గమనించండి సారు.
ఆ,
చూశారు కదా, నేను ఇంతకుముందు మాట్లాడిన దానికి సారీ సారు.
సారు కాస్త చూడురి.
ఒకసారి చెరువు కూడా దింపాలి మేడం మాకు. ఆ సార్కు చూపెడతాందుకు
ఇగో అది ఆ సార్కి పోతుంది, పోతుంది, తీస్తా తీస్తా సార్.
చెరువు దింపి అక్కడ పంపాలి.
విన్నారు కదా వాళ్ళ బాధ, వాళ్ళ గోడు. ఎందుకంటే వ్యవసాయదారులు వాళ్ళు ఖచ్చితంగా కష్టపడతారు కాబట్టి.
మేము సారు మంచిగానే చూస్తాడు.
కాలం ఉంటే మేము ఇంతవరకు అడగకనే పోదు మేడం.
తక్కువ తక్కువ అంటలేము మేము సార్ను.
కాలం
మంచిగా రుణమాఫీ చేసిండు, ఆ ఫ్రీ బస్సు పెట్టిండు, మంచిగా సన్న బియ్యం ఇత్తండు,
పిరి బస్సు పెట్టిండు, మాకు బోనస్ వేసిండు.
అమ్మ, ఫ్రీ బస్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
అన్నీ మంచిగానే చేస్తాడు.
ఇకమ్మా మేము పోయే కాడ పోయేటోళ్ళు పోతాం,
ఇక మేము ఎప్పుడన్నా పోతాం, ఎక్కువ సిటీలకు నడుతుంది
ఉపయోగం.
వాళ్ళకు ఉన్నది. కానీ ఇక
మేడం.
ఇప్పుడు సన్న
సరే
పోయినా పోయినప్పుడు కూడా
బియ్యమా? సన్న బియ్యం బియ్యం బాగున్నాయా?
సన్న బాబు ఇప్పుడు లేని వాళ్ళు సుత తింటారు మేడం.
బియ్యం మంచిగానే ఉన్నాయి.
అంతేనా?
కాకపోతే దొడ్డు బియ్యం వస్తే లేక ఉండి అమ్ముకున్నారు, ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు సన్న బియ్యం ఉన్నోళ్ళు సుత తింటారు,
అన్నీ తింటారు ఇప్పుడు.
అంతేనా?
ఉన్నోళ్ళు సుత తింటారు, బయటకు ఒక్కటి పోతారు.
దానికేం డోక లేదమ్మా.
చాలా మంచిగా చేసిండు.
విన్నారు కదా సార్?
ఈ కాలం మాత్రం అందుబాటులో అయితే మేము ఈ సార్ను నీళ్ళు కూడా ఇడిచిపెట్టకనపోదు.
లేదు లేదు, చేస్తాడు చేస్తాడు ఆయన. అది ఎందుకంటే ఆయన చేయడానికి కొంచెం కొద్ది రోజులే కదమ్మా వచ్చింది, చేస్తాడు.
గట్లా ఏమంటలేము మేము.
మేడం ఊళ్ళో సుత పట్టించుకుంటలేరు, నీళ్ళు వత్త వత్తలేవు అంటే ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఈ సారు చూపాలి, ఎవ్వరు లేరా.
సర్పంచ్ లేడా ఏమి లేడా ఎవరు లేడుగా?
సర్పంచ్ లేడా మీ ఊరికి?
ఇప్పుడు ఏడు ఉన్నా అప్పుడు వాయ, ఇప్పుడు ఏడున్న ఎలక్షన్లు ఏడొచ్చినాయి?
ఏడ గెలిచి సర్పంచ్ వచ్చేసినావా? వాడు పాతోడు బాయ్.
అవునా?
ఏ ఊళ్ళో లేరు, మన ఊళ్ళోనే కాదు.
ఎవరో లేరు.
నీళ్ళ మస్తు తిప్పలు అవుతుంది.
అయితే మీరు గ్రామస్తులలో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే కొంచెం
పెద్దోళ్ళ నుంచి ఎవరు పట్టించుకుంటారు మేడం?
ఎవరు పట్టించుకుంటలేడురా మమ్మల్ని.
ఎవరు పట్టించుకున్నారు?
అంతేనా?
ఆమె చెప్తాంది కార్యదర్శి మేడం, మొన్న మా ఆయనే పోయి చెప్పొచ్చిండు.
సరే, ఏం పేరు ఇప్పుడు?
ఆమె పేరు ఏం పేరో మేడం?
ఎమ్మెల్యేయా?
ఆహా, కార్యదర్శి ఊళ్ళో
కాదు కార్యదర్శి
ఓకే ఓకే, పేరు చెప్తే బాగుండేది.
చూసుకుంటారు చూడు, ఆమె పోయి చెప్పొచ్చిండు నీళ్ళు వత్తలేవు మేడం అంటే ఈ పెట్టేటాయన పిలిపించి అడిగిందట.
వస్తానుకు
ఇక ఒక్కనాడు వచ్చినాయి పోయినాయి, ఊళ్ళో సుత నీళ్ళు వత్తలేవు, ఇబ్బంది అవుతుంది, అక్కడి నుంచేనే వత్తలేవు కేసీఆర్ అంటాడు.
అక్కడి నుంచే వత్తలేమంటాడు వాడు. అట్లా అక్కడ
అంటాడు. అదే.
అక్కడ నీళ్ళు
ఓకే
నీళ్ళే వత్తలేమంటాడు నా పొల్లగాడిని పెట్టంటే.
వస్తాయిగా, మిషన్ నీళ్ళు.
ఓకే ఓకే. అయితే మీరు రేవంత్ రెడ్డి సార్ గారు కొంచెం ఊర్లలో కూడా పట్టించుకోండి వాటర్ గురించి, చాలా ఇబ్బంది పడతారు జనాలు. కానీ మిమ్మల్ని నెక్స్ట్ టైం గెలిపించుకుంటారు, ఖచ్చితంగా గెలిపించుకుంటారు వాళ్ళు.
గెలిపిస్తాం, ఏస్తాం, మంచిగా మంచిగా చేసిండు, ఏస్తాం ఏస్తాం.
ఏ మేము గెలిపిస్తాం మళ్ళా. వచ్చేటోళ్ళకు కూడా ఇల్లు కట్టిస్తాడు మేడం.
వేయండి అమ్మా. మనకు కావాల్సింది ఏంది? మనల్ని మంచిగా చూసుకున్న ఒక తండ్రిలాగా ఒక మనకు నడిపించే ఒక గార్డెన్ కావాలి అమ్మా.
ఇప్పుడు ఇల్లు కూడా కట్టుకోరు అని మేడం పర్మిషన్
నీళ్ళు
అదమ్మా,
వచ్చేటోళ్ళకు
వచ్చినాయి.
ఇప్పుడు మనం నడిపించే ఒక తండ్రి కావాలి. ఆయన తండ్రిలాగా ఉండి మనం చేపట్టుకుని నడిపించడం అంటే మనకి వ్యవసాయదారులకు నీళ్లు కొంచెం ఇంట్లో మనకి ఇప్పుడు ఏమన్నా ఊర్లో నీళ్లు చెరువులో నీళ్ళు వచ్చేటట్టు చేస్తే చాలు కదా మీకు.
అంతే
ఏం లేకుండా వెళ్తుంది కానీ ఇంటికాడ నీళ్ళు లేకుండా వెళ్తలేదు మేడం, ఇబ్బంది బాగున్నది.
చాలు అంతే. కాలం మాత్రం ఎప్పుడు అమ్మ మేడం
ఖచ్చితమ్మా, నీళ్ళు ఉంటేనే కదా ఇంట్లో.
ఎప్పటిగా కాలం అయితే మాకు ఆ నీళ్ళు కూడా వద్దాను. ఎక్కడ చూడిపోయి ఇప్పుడు మా ఆయన తీసుకుపోయి చూడు గిన్నె చెరువు పొడవ గిడుని దింపుకోపోక కరెంట్ కాడ ఉత్తదా ఉత్తదా చెరువు అంతా.
లేదు లేదు, తీస్తా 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 నేను.
ఈ మాకు రెండు చెరువులు రెండు ఇల్లు
అప్పుడు ఆ
విన్నారు కదా సార్, ఇక్కడ
మా ఊరికి.
దాకర్రా ఉండంగా నీళ్ళు వదిలిపెట్టేది.
వీళ్ళు పడే బాధ అయితే చెప్తున్నారు పాపం. వీళ్ళు ఒక్కసారి మీరు అందరూ సార్కు మంచిగా చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఈ నీళ్ళు కూడా ఒక్కటి వదిలితే మాత్రం ఖచ్చితంగా మంచిగా ఉంటుందండి. మీరు నెక్స్ట్ టైం
సార్ మంచిగా చేసిండు
ఏమంటారు మేడం, ఒడ్లు పోసినాము ఒడ్లు
అమ్మా
అంటానంగా
పోసినాము, ఒడ్డు పంట పండకుండా అయింది మేడం. నీళ్ళు లేవు, నిప్పులు లేవు. నా మొగని తీసుకొని నేను మా ముసలిని తీసుకొని కాలు పోతాను, రూపాయి లేక.
అంతే వ్యవసాయం ఉండంగా
ఉన్నది
ఉన్నది
చూడాలి సార్,
ఉన్నది కానీ అంత
కానీ నీళ్ళు వాటర్ లేవు
వాళ్ళు వ్యవసాయం ఉండి నీళ్లు లేక వాళ్ళు వేరే మళ్ళా వేరే వాళ్ళ దగ్గర కూలి పనికి వస్తున్నారంటే వాళ్ళ బాధ నీళ్ళ నుంచి.
పొలమే చేసిన బోర్లు పోతలేవు మేడం. మేము వ్యవసాయం ఉన్నది మాకు.
నీళ్ళు వస్తే ఖచ్చితంగా.
ముసలాడు.